పిల్లల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Annapureddypalliలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 3 రోజుల పాటు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనకు జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు సైన్స్ ఫేర్ కు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి పాల్గొని ఈ వైజ్ఞానిక ప్రదర్శన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పిల్లవాడికి వారి టాలెంట్ ను బట్టి ఏ రంగంలో రాణిస్తాడో అని గ్రహించేది ఉపాధ్యాయులే అని, దానికి అనుగుణంగానే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సహకరిస్తే విద్యార్థులు ఎంతో సాధిస్తారని, వారికి ఏది అంటే ఇష్టమో అది తప్పనిసరిగా నేర్పించాలని, నేను వివిధ స్టాల్స్ సందర్శించేటప్పుడు నాకు మరలా బాల్యం గుర్తు వచ్చిందని, ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన విద్యాశాఖ అధికారులను అభినందిస్తున్నానని ఆయన అన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరాచారి తదితరులు పాల్గొన్నారు.
సర్వాభిరైవైనో దేవతాభిరుద్ధరతి సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి.
యావతే శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యే.
చేసినప్పుడు క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాము. రిబ్బన్ కటింగ్ అప్పుడు క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాము.
తక్కువ డబ్బుల్లోనే మనం వాటికి పాలు కూడా ఎక్కువ మనకి చాలా లాభాలు సార్. అదే రకంగా తర్వాత మిల్లెట్ ఫామ్ అంటే కోడ మిల్లెట్ అది ఎగ్జాంపుల్స్ ఉంటాయి కదా సార్. దీంట్లో జింక్, పొటాషియం.
గణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరా.
తోం రద్దింగిన్న తోం తదిగిన్న త ధి గి నా తోం దద్దింగిన్న తదిగిన్నతం త the గి.
ఫైనల్లీ డిస్కవరీ అంటే ఆవిష్కరణ. ఇవి బాల్యానికి ఎంత ముఖ్యమో తెలిసిన బాధ్యతాయుత వ్యక్తులు కొందరు. అసలు వైజ్ఞానిక ప్రదర్శనలు ఎందుకు అని ప్రశ్నించుకుంటే మనకి రెండు సమాధానాలు కనబడతాయి. అందులో మొదటిది ఇదిగో మన కళ్ళ ముందు కనబడుతుంది.
విద్యాశాఖ అధికారి, ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు మొత్తం తానే నిర్వహిస్తున్నందుకు అభినందిస్తూ వారు చెప్పారు.
దీనికి నేను అనుకోలేదు, అంటే ఇంత చిన్న ఏరియాలో ఇన్ని ఎగ్జిబిట్స్ వస్తాయని అనుకోలేదు. ఎందుకంటే నేను ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన వ్యక్తిని. నేను hyderabad పబ్లిక్ స్కూల్ అని 4 స్కూల్స్ ఉన్నాయన్నమాట. దానికి సైన్స్ ఫేర్స్ ఎగ్జిబిషన్స్ నడుస్తాయి, అంటే నేషనల్ లెవెల్లో ఎగ్జిబిషన్స్ ఫేర్స్ పెడతామన్నమాట. అక్కడ ప్రతి ఎగ్జిబిట్ని చూసుకుంటూ వెళ్తానన్నమాట. కానీ ఇవాళ ఆశ్చర్యపడిపోయాను అనమాట. ఒక 1 మంత్ కింద ఆదినారాయణ గారు చెప్పారనమాట, ఈ సైన్స్ ఎగ్జిబిషన్ పెడుతున్నాను, జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ పెడుతున్నాను అని చెప్పారనమాట. వారిని గోయటని చెప్పాను, కానీ ఇంత పెద్దగా చేశారు, ఇంత ఘనంగా చేశారు, ఇంతమంది వచ్చారు. దానికి నిజంగా ఆదినారాయణ గారిని అభినందిస్తున్నాను అనమాట. అంటే ఈ జిల్లాలో నేను ఎప్పుడు అంటూనే ఉంటాను, మోస్ట్ హార్డ్ వర్కింగ్ ఎమ్మెల్యే అంటే ఈయన ఆదినారాయణ గారు. నిజంగా ఈ జిల్లాకు మీరు అదృష్టవంతులు అనుకోవాలి. అశ్వరావుపేటకు, ప్రత్యేకంగా అశ్వరావుపేటకి మీకు ఎమ్మెల్యే ఉన్నట్టు మీరు నిజంగా మీకు లక్కీ అనమాట. ఎక్కడ స్టార్ట్ చేయాలి? స్కూల్లో, చిన్నపిల్లల్లో మనసులలో ఇప్పుడే సైన్స్ స్టార్ట్ చేస్తే మన దేశం కూడా ఆల్రెడీ చాలా డెవలప్ అయిన దేశం మనది సైన్స్లో. కానీ ఇంకా ఇన్నోవేషన్ అనేది బయటి దేశాల్లోనే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్లోనే చూడండి, ఇన్నోవేషన్ బయటి దేశాలలో చేస్తున్నారు, తీసుకొచ్చి మన దేశంలో బ్యాక్ ఎండ్ వర్క్ ఇస్తున్నారు అనమాట. ఇన్నోవేషన్ తక్కువ మన దగ్గర. దీన్ని డెవలప్ చేయాలి, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. సైన్స్లో ఫస్ట్ వరల్డ్ కంట్రీ కింద మన పేరును కూడా తీసుకురావాలన్నమాట.
సార్, మీ దగ్గర ఈ నియోజకవర్గానికి ఒక వైజ్ఞానిక ప్రదర్శన చేపించాలనుకుంటా ఉన్నాం. అది కూడా జిల్లా స్థాయి కార్యక్రమం. మీరు ఒకవేళ అవకాశం ఇస్తానంటే మీ దగ్గర కార్యక్రమం మీ నుండి జరపాలనుకుంటున్నానని చెప్పేసి వారందరూ నాకు చెప్పడం జరిగింది. నాకెందుకనో వారు పూర్తిగా మాట్లాడక ముందే నేను ఓకే అనేసా. ఎందుకంటే నేను కూడా ఆ మూలాల నుండి వచ్చినటువంటి ఒక వ్యక్తిగా వారు ఎప్పుడైతే నా దగ్గరికి తీసుకొచ్చి ఒక ప్రస్తావన తీసుకొచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది.
ఇలాంటి కార్యక్రమం నా భవిష్యత్తులో నాకు వస్తుందో రాదో కానీ నాకు ఒక చిన్న చిన్న అవకాశం వచ్చిందని చాలా సంతోషించా.
భారతదేశానికి అత్యవసర పరిశోధనగా దాన్ని ముందుకొచ్చిన సమస్యగా ఉంది. అదేవిధంగా ఇంధనాల్ని అంటే మన ఆర్గానిక్ ఇంధనాల్ని డీజిల్, పెట్రోల్, బొగ్గు తక్కువ ఎట్లా ఉపయోగించగలం, తక్కువతో శక్తి ఎట్లా ఉత్పత్తి చేయగలం, ఆ వైపుగా సాగాలి. వ్యవసాయంలో చాలా చూపెట్టారు మేము చూసిన ప్రదర్శనలో, సమగ్ర వ్యవసాయం, ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ అని చెప్పి. కానీ నిజంగా వాస్తవంగా చూసినట్లయితే ఏ ప్రాంతంలో కూడా ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ జరుగుతలే. నీళ్లు బాగున్నాయంటే వరి తప్ప ఇంకోటి వేసేందుకు సిద్ధపడతలేరు. ఇక్కడ మామిడి తోటలు అనాదిగా వస్తున్నాయి. రెండోది ఇప్పుడు పామాయిల్ వచ్చింది, పామాయిల్ తోటలు, పత్తి కొద్దిగా ఉంది. ఇక మిగతా పెద్దగా ఇంట్రెస్ట్ వాటి మీద శ్రద్ధ పెట్టే అవకాశం తగ్గింది.